Audio check, audio check, 1 2 3 4 5. రెడీయా? Media మిత్రులకు నమస్కారం. ఎల్లుండి జూన్ 29వ తారీఖు నాడు కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు శ్రీ అమిత్ షా గారు నిజామాబాద్ రాబోతున్నారు. వారు ఎన్నో దశాబ్దాల చిరకాల వాంఛ నిజామాబాద్, వరంగల్ లాంటి ప్రాంతాల్లో చాలా పెద్ద మొత్తంలో పసుపు సాగు జరుగుతూ ఉంటుంది. అయితే ఈ పసుపు సేద్యం చేస్తున్నటువంటి రైతులందరికీ కూడా మెరుగైనటువంటి మార్కెటింగ్ సౌకర్యాలు కలగడం కొరకు, వారు పండిస్తున్నటువంటి పంటకు ధర రెట్టింపవడం కొరకు, అలాగే పసుపు ప్రాసెసింగ్ యూనిట్స్ ద్వారా అనేక రకాల బై ప్రోడక్ట్స్ తయారు చేసి అంతర్జాతీయంగా కూడా మార్కెటింగ్ చేసుకునేటటువంటి అవకాశం కావాలని చెప్పి ఎన్నో దశాబ్దాలుగా నిజామాబాద్ రైతులు అనేక పోరాటాలు చేసిండ్రు, అనేక ఉద్యమాలు చేసిండ్రు. అయితే వారందరి కోరిక మేరకు భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పసుపు బోర్డును ఆమోదించి పసుపు బోర్డును ఏర్పాటు చేస్తోంది. నరేంద్ర మోడీ గారు ఎన్నికల సమయంలో నిజామాబాద్కు వచ్చి హామీ ఇచ్చి అనౌన్స్ చేసిన విధంగానే ఎల్లుండి నిజామాబాద్లో పసుపు బోర్డు కార్యాలయాన్ని కూడా అమిత్ షా గారు వచ్చి ప్రారంభించనున్నారు. ఇప్పటికే పసుపు బోర్డు చైర్మన్గా కూడా నిజామాబాద్ వాసి రైతు పల్లె గంగారెడ్డి గారిని కూడా నియమించడం జరిగింది. అయితే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ తరపున కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ 11 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు 2014లో భారత ప్రధాని అయిన నాటి నుంచి బీజేపీ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం రైతుల కోసం ఎంత అద్భుతమైనటువంటి సంక్షేమ పథకాలను తీసుకొచ్చి ఎన్ని బృహత్తరమైనటువంటి ప్రణాళికలను సిద్ధం చేసి రైతుల జీవన స్థితిగతులను మెరుగుపరిచింది అనేటువంటిది నిజంగా కూడా అందరూ తెలుసుకోవాల్సినటువంటి అంశం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏమైతే మాట్లాడిందో అదే మాటలు మాట్లాడుకుంటా పాడిందే పాడరా అనేటువంటిది ఒక సామెత ఉంటుంది తెలంగాణలో. ఆ సామెతను ఒకటికి 10 సార్లు రిపీట్ చేస్తున్నారే తప్ప నిజంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏం చేసింది, అంతకంటే మెరుగ్గా తెలంగాణ రైతులకు మేమేం చేయగలుగుతాం అనేటువంటి సోయి మాత్రం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు, గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి కూడా లేకుండే. 2014 నుంచి 2025 వరకు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలను కేవలం తెలంగాణ వ్యవసాయ రంగం మీదనే ఖర్చు పెట్టింది. 1-2 కాదు, 2 లక్షల కోట్ల రూపాయలను ఎన్డీఏ ప్రభుత్వం గత 11 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్ర రైతాంగ సంక్షేమం కొరకు ఖర్చు పెట్టింది. ఇవేమి మేము వట్టిగా గాలికి చెప్తున్నటువంటి మాటలు కాదు, లిఖితపూర్వకంగా లెక్కల్లో తేలినటువంటి అంశాలు. 2014 నుంచి ఈ రోజు వరకు కూడా వడ్ల కొనుగోలు తెలంగాణ రాష్ట్రంలో వడ్ల కొనుగోలు 6% పెరిగింది. 6 రెట్లు, 6% కాదు, 6 రెట్లు పెరిగింది. 2014 సమయంలో ఆనాడు వడ్లు కొనేటందుకు ఖర్చు చేసినటువంటి పైసలు 3,404 కోట్లు తెలంగాణ రాష్ట్రంలో వడ్ల కొనుగోలుకు అయినటువంటి ఖర్చు. ఇవాళ 2023, 2024కు ఒక్క సీజన్కే 20,998 కోట్ల రూపాయలను ఖర్చు చేసిండ్రు. మొత్తంగా లెక్కేసుకుంటే ఈ రోజు వరకు 1,57,556 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కేవలం వడ్లు కొనేటందుకే ఖర్చు చేసింది. 1,57,556 కోట్లు. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా తెలంగాణలో పండిస్తున్నటువంటి పత్తికి కూడా డబల్ ధర, వరికి డబల్ ధర, పత్తికి డబల్ ధర అయింది ఇప్పటికి ఈ 11 సంవత్సరాల్లో. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా 58,000 కోట్ల రూపాయల విలువైనటువంటి పత్తిని ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసింది. మరి అలా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? మేము అధికారంలోకి వస్తే 14 పంటలకు ఒక్కొక్క పంటకు ఒక్కొక్క క్వింటాల్కు 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి మీరు అధికారంలోకి వచ్చారు. అది మూడు పంటలకు ఎగ్గొట్టి మొన్నటి యాసింగ్లో కేవలం కొంతమంది రైతులు, సగం మంది రైతులు అప్పటికే అమ్ముకున్నారు. మిగిలినటువంటి సగం మంది రైతులకు క్వింటాలకు 500 బోనస్ సన్నాలకు ఇస్తున్నామని చెప్పి సగం మందికి ఇచ్చి ఇంకా సగం మందికి ఎగ్గొట్టి ఆ వీళ్ళు మొదలుపెట్టినాక కూడా ఆ సగం మందిలో కూడా ఇంకా పూర్తి స్థాయిలో ఆ బోనస్ పైసలు పడలే. ఇది కాంగ్రెస్ చేస్తున్న మోసం. కాంగ్రెస్ పార్టీని మేము డిమాండ్ చేస్తున్నాం, ఒక్క వరి గింజ లేకుండా, ఒక్క పత్తి బేలు కూడా లేకుండా కేంద్ర ప్రభుత్వం 11 సంవత్సరాలుగా ఉంటుంది తెలంగాణ రాష్ట్ర రైతుల దగ్గర నుంచి. ఇప్పటికీ 2 లక్షల కోట్ల రూపాయలు పెట్టి కొన్నాం. మీరిస్తా అన్నటువంటి బోనస్ బరాబర్ తెలంగాణ రైతులకు ఇవ్వాల్సిందే. వచ్చే సీజన్ నుంచి, ఈ వానాకాలం నుంచి మీరు హామీ ఇచ్చినటువంటి 14 పంటలకు 500 రూపాయల బోనస్ ప్రతి పంటకు క్వింటాల్కు ఇవ్వాల్సిందే అని చెప్పి భారతీయ జనతా పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక అంశం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా 19 విడతలుగా ఇప్పటికీ తెలంగాణ రైతుల అకౌంట్స్లలో కేంద్ర ప్రభుత్వం వేసినటువంటి డబ్బు 27,488 కోట్లు. 27,488 కోట్లు అక్షరాల ఈ 19 విడతలుగా తెలంగాణ రైతుల అకౌంట్లలోకి వచ్చిన పైసలు. ఒక్కసారి మాటిస్తే, ఒక్కసారి మొదలు పెడితే ఈనాటి వరకు బ్రేక్ కాలేదు ఆ స్కీమ్ ఏదైతే ఉందో. రైతులు ఎదురు చూడకముందే అకౌంట్లకు పైసలు వచ్చినాయి. మరి వరంగల్ రైతు డిక్లరేషన్ పెట్టి సోనియా గాంధీని, ప్రియాంక గాంధీని, రాహుల్ గాంధీ గారిని పిలిచి రాహుల్ గాంధీ గారి చేత మాట్లాడిపిచ్చి వరంగల్ రైతు డిక్లరేషన్లో చెప్పినారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి రైతుకు 15,000 రూపాయల రైతు భరోసా, ప్రతి కౌలు రైతుకు 15,000 రూపాయల రైతు భరోసా, ప్రతి రైతు కూలీకి 12,000 రూపాయల రైతు భరోసా ఇస్తామని చెప్పి ఇప్పటికీ 2023లో వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు అప్పుడు వానాకాలం పంటకు పెండింగ్, ఒక్క రూపాయి కూడా ఇయ్యలే. 2024 యాసంగి ఇయ్యలే, వానాకాలం ఇయ్యలే. 2025లో మొన్న అయిపోయినటువంటి యాసంగి పంటకు సగం రైతులకు ఇచ్చిండ్రు. మళ్ళా రేపు ఇప్పుడు వానాకాలం పంట స్టార్ట్ అవుతుందని ఈ ఒక్క విడతనే రైతుల అకౌంట్ల పైసలు వేసిండ్రు. ఎందుకు వేసిండ్రు అంటే అది కూడా స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టికే ఓట్లు అడగనీకి పోతే రైతులు చీపురు కట్టలు పట్టుకొని ఎదురు ఎల్లగొడతారన్నటువంటి భయానికి కేవలం ఓట్ల రాజకీయాల కోసం ఒక్క విడత వేసిండ్రు. లెక్కకైతే 2023 వానాకాలం, 2024 యాసంగి వానాకాలం, 2025 యాసంగి సగం.
మీరు ఇస్తున్నటువంటి 15,000 కాకుండా 12,000 చొప్పున లెక్కేసినా మీరు ఒక్కొక్క రైతుకు 21,000 బాకీ ఉన్నారు. ఇప్పటికీ 6,000 రూపాయలు ఇచ్చి పాలాభిషేకాలు చేయించుకుంటున్నారు. 9 రోజులలో 9,000 కోట్లు ఇచ్చినామని చెప్పి మీరు ప్రగల్భాలు పలుకుతున్నారు. ఒక్క రైతుకి మీరు ఎకరానికి 6,000 ఇచ్చే ఇన్ని ప్రగల్భాలు పలుకుతున్నారు. మరి మీరు బాకీ ఉన్న 21,000 రూపాయలు ఎవరిస్తారో ఇవాళ మీరు సమాధానం చెప్పాలి తెలంగాణ రైతులకి. తెలంగాణ రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం, బాకీ ఉన్న పైసలు కూడా రైతుల అకౌంట్లలో వేయండి. రైతు కూలీలందరికీ బాకీ ఉన్నటువంటి పైసలు వాళ్ళ అకౌంట్లలో వేయండి. కౌలు రైతుల లిస్టు బయటపెట్టి వాళ్లకు కూడా న్యాయబద్ధంగా రైతు భరోసా పైసలు వేయాల్సిందే అని చెప్పి బీజేపీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకా ఎంఎస్పి 2014 నుంచి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం 12 సార్ల ధరలను పెంచింది. రైతు ఉత్పత్తుల ధరలు పెంచి రైతులకి డబ్బు చేతికి అందాలే, ఆరుగాలం తిప్పలబడ్డటువంటి రైతులకి పంట అమ్ముకుంటే దిగుబడి పైసలు వాళ్ళు బతికేటందుకు ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో దాదాపుగా 12 సార్లు పెంచినాం. వరి 2014లో కింటన్ వరి ధాన్యం 1059 రూపాయలుంటే ఇవాళ 2369 రూపాయలు ఉన్నది. ఆనాడు మొక్కజొన్న 1090 రూపాయలుంటే ఇవాళ 2400 రూపాయలు ఉన్నది. ఆనాడు పత్తి 4010 రూపాయలుంటే ఈనాడు 8110 రూపాయలు ఉన్నది. ఇది కేంద్రానికి ఉన్న నిబద్ధత. మీరు మీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినారు కాంగ్రెస్ పార్టీ, మేము అన్ని పంటలు మళ్ళా ఇందువలదు అందు లేదు, ఇది అవుతుంది అది కాదు కాదు, తెలంగాణలో పండిస్తున్నటువంటి ప్రతి పంటను డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది అని. మరి ఆ దిశగా మీరేమన్నా ఈ రోజు వరకు ఒక ప్రణాళిక సిద్ధం చేసినారా? అసలు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ పంటలు ఏ ఏ ప్రాంతాల్లో పండుతాయి అనేటువంటి అవగాహన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమన్నా ఉన్నదా? దానికి సమాధానం చెప్పాలి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా కూడా యూరియా కోసం, డిఏపి కోసం, అమ్మోనియా కోసం రైతులు చెప్పులు లైన్ల పెట్టి నిలబడి రోజులకు రోజులకు ఎండనక వాననక తిండి లేక గోళీలేసుకోక నిలబడితే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయినటువంటి రైతులు ఉన్నారు ఆ లైన్లలో నిలబడి.
అటువంటి పరిస్థితి నుంచి బీజేపీ అధికారంలోకి వచ్చినాక ఏ ఒక్క రైతు కూడా ఒక్క నిమిషం కూడా ఎరువుల కోసం నిలబడద్దు అని చెప్పి సబ్సిడీ మీద అందరికీ అన్ని సందర్భాల్లో అందుబాటులో ఉండేటట్టు చూసి తెలంగాణలో మూతబడ్డటువంటి రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని 6,338 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆనాడు భారతీయ జనతా పార్టీ స్వయంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చి దాన్ని మళ్ళీ పునఃప్రారంభించినాం. అది బీజేపీకున్న నిబద్ధత. ఒక్కొక్క రైతుకి ఒక ఎకరానికి ఏడాదికి 18,000 రూపాయల సబ్సిడీ ఈ ఎరువుల ద్వారా కల్పించి ఈ 18,000 రూపాయలను భరిస్తుంది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఒక దిక్కు ఇట్లా చేసుకుంటా పోతుంటే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వర్ గారు మార్క్ ఫెడ్ నష్టాలల్లో పడ్డదట, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడుక్క తింటాందట, అందుకని తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరూ యూరియా బస్తాలు తీసుకుంటే యూరియా బస్తాకు ఒక్క బస్తాకు 25 రూపాయల రవాణా ఖర్చులు రైతులు భరించాలి అని వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సిగ్గుండాలే రేవంత్ రెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వర్ గారికి. ఒక దిక్కు కేంద్ర ప్రభుత్వమేమో రైతులకు సంవత్సరానికి ఒక్క ఎకరానికి 18,000 రూపాయల సబ్సిడీ మీద రైతులకు ఎరువులు ఇస్తుంటే, యూరియా ఇస్తుంటే, మీరేమో ఒక్కొక్క బస్తాకు 25 రూపాయలు రవాణా ఛార్జ్ కట్టాలనా రైతులు? దేనికి కట్టాలి? మీరు కనీసం కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ మీద ఇస్తున్నటువంటి యూరియా బస్తాలను రైతులకు అందించేటటువంటి కార్యక్రమాన్ని కూడా చేయలేనప్పుడు ఇక మీ ప్రభుత్వం ఉన్నది ఎందుకు? దేని కొరకు మీ ప్రభుత్వం ఉన్నది? కాబట్టి బీజేపీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో యూరియా బస్తాల సరఫరాకు రవాణా ఖర్చు కింద 25 రూపాయలు ప్రతి యూరియా బస్తాకు రైతుల నుంచి తీసుకుంటున్నామని ఏదైతే నిర్ణయించిండ్రో ఖచ్చితంగా ఆ నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలా, రైతులకు క్షమాపణలు కూడా చెప్పాలని చెప్పి ఉచితంగా వారికి ఆ రవాణా ఖర్చు లేకుండా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ధరకే వారికి యూరియా బస్తాలను అందించాలని చెప్పి బీజేపీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఐదో అంశం ఫసల్ బీమా యోజన పథకం. రైతులు ఆరుగాలం తిప్పల పడితే వడగండ్ల వాన కావచ్చు, లేదంటే అకాల వర్షాలు కావచ్చు, పంట పండకపోవటం కావచ్చు, ఇట్లాంటి ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడ్డప్పుడు రైతులకు నష్టం జరిగితే ఆ నష్టపరిహారాన్ని అందించాలనేటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఫసల్ బీమా యోజన పథకాన్ని పెట్టింది. పెట్టిన సంవత్సరమే తెలంగాణ రాష్ట్రంలో కూడా 1812 కోట్ల రూపాయల నష్టపరిహారం కేంద్రం నుంచి వచ్చింది రైతులకు, రైతులు తీసుకున్నారు.
రైతులు కట్టాల్సింది ఒక్క రూపాయి, మిగిలిన 98 రూపాయలు కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం భరించాలి. కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది, ఒక సంవత్సరం ఇచ్చింది కూడా. రెండవ సంవత్సరం నుంచి రాష్ట్ర ప్రభుత్వం తన క్లెయిమ్ కడతలేదు, కేంద్రం ఇచ్చే పైసలు తీసుకుంటలేదు. చివరికి నష్టం ఎవరికి జరుగుతుంది అంటే తెలంగాణ రైతులకు జరుగుతుంది. మీరు మేనిఫెస్టోలో పెట్టిండ్రు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, మేము అధికారంలోకి వస్తే ఫసల్ బీమా యోజన పథకాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తాము, గత బీఆర్ఎస్ లెక్క రైతులకు నష్టం జరగనీయము అని చెప్పిండ్రు. మరి మీరు అయ్యా, మీరు అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర ఏడాదిన్నర దాటుతుంది. ఈ రోజు వరకు కూడా తెలంగాణలో నష్టపోతున్నటువంటి రైతులకి మీరెందుకు ఫసల్ బీమా యోజన పథకాన్ని వాళ్ళకు అమలు పరుస్తలేరు? పోనీ మీకు అది ఇష్టం లేకపోతే, కేంద్రానికి పేరు రావడం మీకు ఇష్టం లేకపోతే మీరే స్వయంగా ఏదైనా కొత్త పథకాన్ని పెట్టండి, పెట్టి అట్లనన్నా రైతులకు మేలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. సాయిల్ హెల్త్ కార్డ్స్ ఇస్తే భూమి స్వభావం తెలిస్తే ఆ భూమిలో ఏ పంట పండించుకోవచ్చో, ఎట్లా దిగుబడి తీసుకోవచ్చో రైతులకు తెలుస్తుంది. దాని కొరకే సాయిల్ హెల్త్ కార్డు కోసం ఇప్పటికీ 120 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఎక్కడ ఆ పనులు జరుగుతున్నట్టు మనకు చూచాయగా కూడా దానికి సంబంధించినటువంటి సమాచారం లేదు. సాయిల్ హెల్త్ కార్డ్స్ ఇచ్చేటటువంటి విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా ఆలోచన చేయాలి అనేటువంటిది మా తరపున ఉన్నటువంటి విజ్ఞప్తి. ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం, ఎంత దగుల్బాజీ ప్రభుత్వం అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వము వాణిజ్య పంటల దిశగా రైతులను ప్రోత్సహించాలి, రైతులకు 4 పైసలు మిగిలాలి, వాళ్ళ జీవితానికి ఒక సెక్యూరిటీ ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఒక ఆయిల్ పామ్ మిషన్ తీసుకొచ్చింది. ఆయిల్ పామ్ సాగు మిషన్ తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో కూడా గత 5-6 సంవత్సరాలుగా ఒక 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రైతులకి మొక్కలు ఉచితంగానే ఇస్తారు, వాటిని పెట్టుకోవడానికి గుంతలు తవ్వడానికి కూడా పైసలు ఇస్తారు, రవాణా ఖర్చు కూడా కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది, వాటిని పెంచడానికి నర్సరీలను కూడా కేంద్ర ప్రభుత్వమే ఏర్పాటు చేసి ఆ చెట్లను పెంచిస్తారు. ఇన్ని చేయడంతో పాటు హెక్టారుకు ప్రతి సంవత్సరానికి 10,400 రూపాయలు వాటిని మెయింటెనెన్స్కి కూడా కేంద్ర ప్రభుత్వమే పైసలు ఇస్తుంది. 4 ఏళ్ళు ఇస్తారు అట్లా, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు. ఇట్లా ఇచ్చి వాళ్ళు పండించినటువంటి పంటను ప్రాసెస్ చేయడానికి అశ్వరావుపేటలో 1100 కోట్ల రూపాయలతోటి కేంద్ర ప్రభుత్వం ఒక ఆయిల్ పామ్ ప్రాసెసింగ్ యూనిట్ని పెట్టడం కోసం డబ్బులు రిలీజ్ చేసింది.
రిలీజ్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆయిల్ ఫెడ్ చైర్మన్గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ 1100 కోట్ల రూపాయల నుంచి 100 కోట్ల రూపాయలను డైవర్ట్ చేసినారు. క్రీడల కోసం తీసుకున్నారట. ఇలా వ్యవసాయ రంగంలో కేంద్ర ప్రభుత్వము ఒక ఆయిల్ పామ్కు సంబంధించి పండించినటువంటి రైతులందరి పంట కొని ప్రాసెసింగ్ చేయడానికి ఒక యూనిట్ను పెట్టడానికి 1100 కోట్ల రూపాయలు కేటాయిస్తే ఏ హక్కుతోటి, ఏ ధైర్యంతో అందులోకెళ్ళి 100 కోట్ల రూపాయలు తీసి మీరు క్రీడలకు వినియోగించినారు అని చెప్పి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దేని మీదనైనా అసలు ఏం జరుగుతోందనేటువంటి అవగాహన ఏమన్నా ఉన్నదా? రేవంత్ రెడ్డి గారికి కానీ, తుమ్మల నాగేశ్వర్ గారికి కానీ స్వయంగా ఆయిల్ ఫెడ్ చైర్మనే 100 కోట్ల రూపాయలను పక్కదారి పట్టించినాడు అనేటువంటి ఆరోపణలు వినివస్తుంటే ఈ రోజు వరకు ఏమన్నా విజిలెన్స్ ఎంక్వైరీ చేసినారా అని చెప్పి మేము బీజేపీ తరపున మిమ్మల్ని అడుగుతున్నాం. ఒక ఎంక్వైరీ వేయాలి, దీనికి సంబంధించినటువంటి సమాధానం చెప్పాలి అని కూడా బీజేపీ తరపున డిమాండ్ చేస్తున్నాం. ఆయిల్ పామ్ మిషన్తో పాటు నేషనల్ బ్యాంబూ మిషన్, ఇంకా గొర్రెలు, మేకల పెంపకము, బర్రెల పెంపకము, ఫిషరీసు ఇలాంటి వాటి వల్ల రైతులందరికీ కూడా లాభం జరగాలని చెప్పి అనేక ప్రాజెక్టులు తీసుకొచ్చి దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలను కూడా తెలంగాణ రైతుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. 135 కోట్ల రూపాయలతోటి కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఒక 1200 కోట్ల రూపాయలతోటి రకరకాల ప్రాజెక్ట్స్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ ఆధారిత ప్రాజెక్ట్స్ను నిర్మించడం జరిగింది. ఇట్లా 2 లక్షల పైచిలుకు కోట్లు తెలంగాణ రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఖర్చు పెడుతుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఆరుగాలం కష్టపడ్డటువంటి రైతుల కన్నీళ్లు చూస్తుంది, మోసం చేస్తుందే తప్ప వాళ్ళని ఆదుకునే దిశగా ఎట్లాంటి చర్యలు కూడా తీసుకుంటలేదు. అందుకే బీజేపీ తరపున మా ప్రధానమైనటువంటి డిమాండ్స్, మీరు రైతులకు బాకీ ఉన్న రైతు భరోసా పైసలు వేయాలా, రైతు కూలీలకు రైతు భరోసా పైసలు వేయాలా, కౌలు రైతులకు రైతు భరోసా పైసలు వేయాలా, ఆయిల్ పామ్ మిషన్లో పక్కదారి పట్టిన 100 కోట్ల రూపాయల పైన ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. వాటితో పాటుగా ఇందాక నేను చెప్పినటువంటి మరిన్ని అంశాల మీద కూడా మీరు ఇచ్చినటువంటి ప్రతి హామీ నెరవేర్చాలా. యూరియా బస్తాకు ఒక్క బస్తాకు 25 రూపాయల చొప్పున మీరు వసూలు చేస్తున్నటువంటి రవాణా ఛార్జీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వెంటనే రద్దు చేసి ఉచితంగా రైతులకు యూరియాని సరఫరా చేయాలని చెప్పి బీజేపీ తరపున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎల్లుండి పసుపు బోర్డు కార్యాలయాన్ని ప్రారంభించడానికి అమిత్ షా గారు రాబోతున్న నేపథ్యంలో తెలంగాణ రైతాంగం అంతా కూడా ఒక పండగలాగా ఆ కార్యక్రమానికి హాజరై తెలంగాణ రైతుల పక్షాన కేంద్ర ప్రభుత్వానికి మనం కూడా ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. వారికి ఆ మద్దతును మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి బీజేపీ తెలంగాణ రాష్ట్ర శాఖ తరపున తెలంగాణ రైతాంగానికి అందరికీ కూడా మేము ఆహ్వానం తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.